సామాన్య గుణిజాలు, Common Multiples. ఆరవ తరగతి గణితం పేజ్ సంఖ్య నలభై. నాలుగు మరియు ఆరు యొక్క సామాన్య గుణిజాలు. నాలుగు యొక్క గుణిజాలు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఏవైతే ఉన్నాయో సహజ సంఖ్యలను మనం నాలుగుతో గుణించినప్పుడు వచ్చే వచ్చేవి గుణిజాలు. తర్వాత ఆరు యొక్క గుణిజాలు రాసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు అనేవి సహజ సంఖ్యలు కదా. సహజ సంఖ్యలని మనం ఆరు ఆరు చేత గుణించినప్పుడు వచ్చే గుణి సంఖ్యలను మనం ఆరు యొక్క గుణిజాలు అంటాం. ఇప్పుడు ఇందులో ఉమ్మడిగా ఉన్నాయి అంటే కామన్గా ఉన్న వాటిని చూద్దాం. ఇందులో పన్నెండు ఉంది, పన్నెండు ఉంది, తర్వాత ఇరవై నాలుగు, ఇరవై నాలుగు. తర్వాత నెక్స్ట్ ఏముంటుంది? ఇప్పుడు పన్నెండు ఇరవై నాలుగు అంటే పన్నెండు ఎక్కం పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు. నెక్స్ట్ మనకు వచ్చేది ఉమ్మడి గుణిజాలు ముప్పై ఆరు వస్తుంది. వీటిని కామన్గా రాసుకున్నట్లయితే నాలుగు మరియు ఆరు యొక్క గుణిజాలు పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు అనేవి ఈ నాలుగు ఆరుల సామాన్య గుణిజాలు. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.